Back to news. ఇక జగన్ పరిస్థితి బాగోలేకనే పవన్ కళ్యాణ్ పై మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారు ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. ఈ నెల 14న పిఠాపురం మండలం చేబ్రోలులో జరిగే జనసేన ఆవిర్భావ దినోత్సవానికి భారీగా జన సైనికులు తరలిరావాలని పిలుపునిచ్చారు. జగన్ పై చిరాకుతో 151 సీట్లు ఇచ్చిన ప్రజలు 11కు పరిమితం చేశారని విమర్శించారు. 5 ఏళ్లు పబ్జీ గేమ్ ఆడుతూ ప్రజల సమస్యలు గాలికి వదిలేశారని విమర్శించారు ఎమ్మెల్యే బత్తుల.
కానీ
బూరుగుపూడి అల్లుడు గారు సార్.
జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పరిస్థితి ఆయనకు అర్థం కాక ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదండి. వారి గురించి మనం ఎక్కువగా మాట్లాడటం కూడా అనవసరం. ఎందుకంటే 151 సీట్లతో గెలిచి ఈ రాష్ట్రాన్ని ఏమి ఉద్ధరించక ప్రజలకు అందరికీ కూడా చికాకు పుట్టి మధ్యలో 5 తీసేసి 11 సీట్ల నుంచి పంగనామాలు పెట్టారు ప్రజలు. అదే విధంగా చూస్తే రేపు రాబోయే రోజుల్లో ఆ 11 కూడా లేకుండా ఇంటికి పంపించేస్తారు ఆయన్ని. నిజానికి ఆయన 11 కూడా అర్హుడు కాదు అని చెప్పి ప్రజలు ఇప్పుడు మరీ నిర్ధారణ చేశారు. అనవసరంగా 11 సీట్లు ఎందుకు ఇచ్చామని ప్రజలు మరోసారి బాధపడుతున్నారు. ఎందుకంటే 11 సీట్లు ఇచ్చినందుకు కనీసం 11 రోజుల పాటు కూడా అసెంబ్లీకి రానిటువంటి పార్టీ అది. బాధ్యత లేని పార్టీ, బాధ్యత లేని పార్టీ, బాధ్యత లేని నాయకుడు అతను జగన్మోహన్ రెడ్డి గారికి.